రాయికి ప్రాణం పోయడం సాధ్యమేనా? ఈ ఆలయాన్ని చూస్తే సాధ్యమే అనిపిస్తుంది. భారతదేశంలో ఎన్నో దేవాలయాలున్నాయి. కానీ కర్ణాటకలోని హళేబీడులో ఉన్న హోయసలేశ్వర ఆలయం మాత్రం చాలా ప్రత్యేకం. ఇక్కడ శిల్పాలు మనతో మాట్లాడతాయేమో అన్నంత జీవకళతో ఉంటాయి. 900 సంవత్సరాల క్రితం ఎలాంటి ఆధునిక యంత్రాలు లేని రోజుల్లో మనుషులు తమ చేతులతో ఇంత గొప్పగా ఎలా నిర్మించారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీనే. పదండి, శిల్పకళా ప్రపంచంలోకి అడుగు పెడదాం. హళేబీడు ఆలయం రహస్యాలు తెలుసుకుందాం. ఈ ఆలయ నిర్మాణం సామాన్య శకం 1121లో మొదలైంది. హోయసల రాజు విష్ణువర్ధనుడు ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. దీనిని పూర్తి చేయడానికి దాదాపు 30 ఏళ్లు పట్టింది. అంటే వాళ్ళు ఎంత శ్రద్ధగా దీనిని చెక్కారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ ఆలయం దేనితో కట్టారో తెలుసా? దీనిని సబ్బురాయితో కట్టారు, అంటే సోప్ స్టోన్. ఈ రాయి భూమిలో ఉన్నప్పుడు మెత్తగా సబ్బులాగా ఉంటుంది. అందుకే శిల్పులు దీనిపై సన్నని డిజైన్స్ కూడా చాలా సులభంగా చెక్కగలిగారు. గాలి తగిలే కొద్దీ ఈ రాయి గట్టిపడి వందలు ఏళ్లైనా చెక్కు చెదరకుండా నిలిచింది. ఢిల్లీ సుల్తానుల దండయాత్రలో ఈ నగరం దెబ్బతిన్నప్పటికీ ఈ ఆలయం మాత్రం తన గంభీరత్వాన్ని కోల్పోలేదు. ఈ ఆలయం బయట గోడలను చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆలయం అడుగు భాగంలో వరుసగా వేల సంఖ్యలో ఏనుగులను చెక్కారు. విశేషం ఏంటంటే ఈ వేల ఏనుగుల్లో ఏ రెండు ఏనుగులు ఒకేలా ఉండవు. ప్రతిదీ వేరువేరుగా ఉంటుంది. ఇది ఆనాటి శిల్పుల గొప్పతనం. ఏనుగుల పైన సింహాలు, ఆ పైన గుర్రాలు, ఇలా 11 వరుసల్లో అద్భుతమైన డిజైన్స్ ఉంటాయి. ఇక గోడల మధ్యలో రామాయణం, మహాభారతం, భాగవతం కథలను రాతి బొమ్మలుగా మలిచారు. రావణుడి అహంకారం, కృష్ణ లీలలు, నరసింహస్వామి ఉగ్రరూపం, ఇలా ప్రతిదీ మన కళ్ళ ముందు జరుగుతున్నట్టే ఉంటుంది. ఇక్కడ ప్రతి శిల్పం వెనుక ఒక కథ ఉంది. ముఖ్యంగా ఆభరణాలు, వస్త్రధారణ ఎంత క్లియర్ గా చెక్కారంటే ఆ రాయి లోపల దారం దూరేంత సందు కూడా ఉంటుంది. అంత సన్నని పనితనం మరెక్కడా కనిపించదు. ఇది ఒక శివాలయం, కానీ ఇందులో రెండు గర్భగుడులుంటాయి. దీనిని ద్వికుట ఆలయం అంటారు. ఒక గర్భగుడిలో ఉండే శివలింగాన్ని హొయసలేశ్వర అని రాజు పేరుతో పిలుస్తారు. రెండవ దానిని శాంతలేశ్వర అని రాణి శాంతలదేవి పేరుతో పిలుస్తారు. ఈ రెండు శివలింగాలకు ఎదురుగా రెండు భారీ నంది విగ్రహాలు ఉంటాయి. ఇవి దేశంలోనే అతి పెద్ద నంది విగ్రహాల్లో కొన్ని. ఇవి ఎంత పాలిష్డ్గా ఉంటాయంటే మన మొహం చూసుకుంటే అద్దంలా కనిపిస్తాయి. ఇక ఆలయం లోపల స్తంభాల గురించి చెప్పుకోవాలి. ఆ రోజుల్లోనే లేత్ మెషిన్ టెక్నాలజీ వాడి, అంటే కుమ్మరి చక్రం లాంటిదన్నమాట. సో వాటితో స్తంభాలను గుండ్రంగా, రింగులు తిరిగినట్లుగా చెక్కారన్నమాట. స్తంభాల పైన మదనికలు అంటే నాట్యగత్తెల విగ్రహాలు ఉంటాయి. వారి హావభావాలు అద్భుతంగా ఉంటాయి. మిత్రులారా, హళేబీడు కేవలం ఒక గుడి మాత్రమే కాదు, అది మన భారతీయ సంస్కృతికి దర్పణం. ఎన్నో దండయాత్రలు తట్టుకొని మన పూర్వీకుల గొప్పతనాన్ని ఈనాటికి చాటి చెబుతున్న అద్భుత కట్టడం ఇది. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి తీరాల్సిన ప్రదేశం హళేబీడు. ఆ రాతి గోడల మీద చెక్కిన అందాలను మీ కళ్ళతో చూస్తే ఆ అనుభూతి కలుగుతుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.